హలో అండి, welcome to my channel. ఈరోజు నేను వచ్చేసి కార్తీక మాసంలో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరూ తినవలసిన పచ్చడి రెసిపీని అయితే ఒకటి షేర్ చేసుకుంటాను. నేను ఎలా చేస్తాను ఏంటి అనేది సింపుల్గా మీతో అయితే చూపిస్తాను. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలి, ఏంటి, ఏమేమి కావాలి అనేది అయితే చూసేద్దాము. ముందుగా ఇక్కడ మనకు కావాల్సినవి వచ్చేసి ఒక రెండు పెద్ద సైజు నేతి బీరకాయలు పైన పీల్ చేసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. అలాగే పచ్చిమిరపకాయలు, ఒక రెండు టమాటాలు, కొంచెం చింతపండు. ఇక్కడ నేతి బీరకాయని తొక్క తీయకపోయినా పర్వాలేదు, నేనైతే తీసాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే తీయండి, లేదా డైరెక్ట్గా అయినా వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని ముందుగా పచ్చిమిరపకాయలను వేసుకొని పచ్చిమిరపకాయలని ఆయిల్లో మంచిగా కలర్ వచ్చేంత వరకు అయితే వేయించుకుందాము. ఇలా పచ్చిమిరపకాయల్ని మంచిగా ఆయిల్లో వేయించుకున్న తర్వాత ఈ పచ్చిమిరపకాయల్ని ఒక ప్లేట్లోకి అయితే తీసి పెట్టుకుందాం. ఇలా ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కట్ చేసి పెట్టుకున్న నేతి బీరకాయ ముక్కలను అయితే వేసుకుందాము. ఇక నేను ఇంకా ఎక్కువ ఆయిల్ అయితే వేయట్లేదు, కొంచెం ఆయిల్లోనే వేసేస్తున్నాను. బీరకాయలో నుంచి వాటర్ వచ్చేస్తాయి కాబట్టి ఎక్కువ ఆయిల్ అయితే అవసరం లేదు. ఒకసారి కలిపేసుకొని టమాటా ముక్కలను కూడా వేసేసి కొంచెం సాల్ట్ వేసి మొత్తాన్ని ఒకసారి అయితే కలిపేసుకుందాము. ఇలా కొంచెం సాల్ట్ వేయటం వల్ల కొంచెం తొందరగా మగ్గుతాయి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక రెండు మూడు నిమిషాల వరకు వీటిని అయితే మంచిగా మగ్గించుకుందాము.
ఇలా మధ్య మధ్యలో కదుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు అయితే దీన్ని మగ్గించుకుందాము ఆయిల్లో. ఒక రెండు మూడు నిమిషాలకి ఇలా టమాటాలు నేతి బీరకాయలు అయితే మంచిగా మగ్గిపోయాయి కదా. ఇప్పుడు స్టవ్ కట్టేసుకొని వీటి మొత్తాన్ని కొంచెం సేపు అయితే చల్లారనిద్దాము. ఇవి చల్లారేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో మనం వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, చింతపండు, వెల్లుల్లి అయితే రెండు రెబ్బలు వేసాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసినా పర్వాలేదు. రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు, అలాగే కొంచెం జీలకర్ర వేసుకొని పచ్చిమిరపకాయల వరకు ముందుగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత టమాటా బీరకాయ మిశ్రమాన్ని కూడా వేసేసి ఇంకొకసారి అయితే మిక్సీ పట్టేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత దాన్ని పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద గిన్నె పెట్టేసుకొని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో తాలింపు గింజలన్నీ వేసుకోవాలి. ఎండుమిరపకాయ, పచ్చిశనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, మెంతులు.
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు అలాగే చిటికెడు ఇంగు వేసుకోవాలి. ఇంగు వేసుకోవడం వల్ల పచ్చడి టేస్ట్ అయితే బాగుంటుంది. ఇలా ఇంగు కూడా వేసేసి స్టవ్ కట్టేసుకొని మనం ముందుగా మిక్సీ పట్టేసి పెట్టుకున్నాం కదా పచ్చడి, అందులో ఈ పోపును వేసేసుకొని కలిపేసుకోవడమే. అంతే, ఈజీగా టేస్టీగా నేతి బీరకాయతో పచ్చడి అయితే రెడీ అయింది. కార్తీక మాసంలో అయితే ఇది కంపల్సరిగా రెండు మూడు సార్లు అయినా తినాలంట. తినకపోతే మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేసేయండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుసుకుందాం.